హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కావ్య. ఈరోజు డాక్టర్ బృందా ఎంఎన్ గారు రచించిన కన్నపేగు కాటేసిన వేళ అనే తెలుగు కథని వినేద్దాం. రామారావు రమణీలకు ఇద్దరు ఆడ సంతానం. ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఆడుకుంటూ ఉండేవారు. వారి ఎదురింట్లోనున్న కామేశ్వరి మల్లికార్జున దంపతులకు ఐదుగురు సంతానం. మొదటి వారిద్దరికీ వివాహాలు అయిపోయాయి. కామేశ్వరి మూడో అమ్మాయి సరళి. రామారావు గారి పెద్దమ్మాయి రవలి అంటే సరళికి చాలా ఇష్టం. సరళి సంగీతం నేర్చుకుంటుంది. అక్క, ఈరోజు ఏం నేర్చుకున్నావు అని రవలి అడిగితే ఆరోహణ అవరోహణ అంటూ జవాబిచ్చేది సరళి. సాయంత్రం అమ్మవారి గుడిలో కలిసేవారు రవలి సరళి. సంకీర్తనలు పాడుతూ ప్రసాదం తీసుకుని వచ్చేవారు. సరళికి పెళ్లియుడు రానే వచ్చింది. ఎన్నో సంబంధాలు చూసినా పొంతన కుదిరేది కాదు. కట్నమని, అందమని, ఆస్తులని వంకలు పెట్టేవాళ్ళు పెళ్లి చూపులవారు. దీంతో బాగా విసిగి వేసారిపోయింది సరళి. రవలి, ఆడపిల్ల జీవితం చాలా విచిత్రమైనది. ఎన్ని రాగాలు ఉన్నా ఒక్కోసారి వీణ మోగబోతోంది. వినువీధిలో ఊహారెక్కలు గట్టుకొని విహరించాల్సి వస్తుంది. ఆశలన్నీ ఆవాల డబ్బాలోనే దాచుకోవాలేమో. అక్కా, ఏమైంది? ఎందుకు ఏదోలా మాట్లాడుతున్నావు ఇవాళ? ఆరోగ్యం బాగుంది కదా? రవలి అమాయకంగా అడిగేది. నువ్వింకా చిన్నపిల్లవు రవలి, నీకు అర్థమయ్యేలా ఎలా చెప్పాలో తెలియట్లేదు. చిన్నపిల్లని కదా, కాబట్టి చిన్న చిన్నగా చెప్పు, అర్థమవుతుంది అని మనసారా నవ్వేసేది రవలి. రవలి అమాయకమైన ఆ ముఖంలో అమ్మవారే తన ఎదురుగా వచ్చి ప్రశాంతంగా ప్రసన్నంగా ఆశీర్వదించిందేమో అనిపించేది సరళికి. అనతి కాలంలోనే ఎంతో ప్రావీణ్యతను సాధించుకుంది సరళి. సంగీత తరగతిలో పేదవాడు, పెద్దల పట్ల గౌరవం, భక్తిభావం ఉన్న విద్యా వినయ సంపన్నుడైన మురళితో స్నేహం ఏర్పడింది సరళికి. ఇద్దరూ కలిసి సంగీత సాధన చేసేవారు, కచేరీలకు వెళ్ళేవారు. ఒకసారి ఉన్న పలంగా కచేరీకి రాలేకపోయింది సరళి. అప్పుడు మురళి తమ శిష్య బృందంతో ఎలాగో అలా కార్యక్రమం ముగించుకొచ్చాడు. నాలుగు రోజులుగా సరళి సాధనకు రాకపోవడం బాధగా అనిపించింది. తర్వాత వచ్చిన సరళితో, ఏమైందండి, ఇన్ని రోజులు ఏమైపోయారు? పుణ్యతీర్థాలకు వెళ్ళారా? ప్రశ్నల వర్షం కురిపించాడు మురళి. మౌనమే సమాధానంగా ఇచ్చింది సరళి. అక్కా, మనం గుడిలో కొత్త పాట పాడతాం సరేనా అంది రవలి. నేను రాను, నువ్వొక్కతే పాడుకుని రా అని విసుక్కుంది సరళి. ఎప్పుడూ కలిసిపోయి పాడుకుని ప్రసాదం తీసుకొచ్చే వారిద్దరూ అలాంటిది అక్క ఇలా ఎలా అంది అని ఆలోచిస్తూ వెళ్ళిపోయిన రవలి అమ్మకు చెప్పింది. అమ్మా, అక్క ఈ మధ్య ఎందుకో సరిగ్గా మాట్లాడడం లేదు, విసుక్కుంటుంది చూడు అని గోముగా బాధతో చెప్పిన రవలి మాటలు విన్న రమణికి అనుమానాస్పదంగా అనిపించాయి. సరేనమ్మా, నువ్వెక్కువగా వెళ్ళకు, సంతకు వెళ్ళి వస్తున్న రమణిని పలకరించింది సరళి. ఆ మాట ఈ మాట తర్వాత ఏమ్మా బాగా చిక్కిపోయావు, ఆరోగ్యం బాగుందా ప్రశ్నించింది రమణి. ఆ మీకు తెలియనిదేముందత్తా, పెళ్లి సంబంధాలు వస్తున్నాయి కదా, ఏదీ సెట్ అవ్వట్లేదు. అమ్మ అగ్గి మీద గుగ్గిలం అవుతుంది. నేనేం చేయను చెప్పండి, ఆ ఖర్చులు ఇబ్బందుల వలన బాగా విసిగిపోయానత్తా అంతే అంది సరళి. అవునమ్మా, తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చాలి కదా. ఇంతలో రవలి పిలుపుతో ఇంట్లోకి వెళ్ళిపోయింది రమణి. పది రోజుల తర్వాత మురళి సీరియస్గా అడిగాడు సరళిని. అప్పుడు ఆగిపోని కన్నీటిని ఆపుకునే శక్తి లేక ఉన్న విషయాన్ని వివరించింది సరళి. సంగీతాన్ని పెళ్లి తర్వాత కూడా అలాగే కొనసాగించాలని అడిగితే వారెవ్వరూ ఒప్పుకోవట్లేదని, అందం, ఆస్తి, కట్నం ఇలా సతాయిస్తుంటే తట్టుకోలేకపోతున్నానని వాపోయింది. జీవితంపై విరక్తి వచ్చి తను చాలించాలని ఉంది మురళీగారు. మీకు అభ్యంతరం లేకపోతే మీ సంగీత హస్తాన్ని అందుకునే అవకాశం ఇస్తారా? మురళీ వాక్యంతో అవాక్కయ్యింది సరళి. నిజంగానా? సానుభూత? నిజమే అండి. మనమిద్దరం భవిష్యత్తులో సంగీత సాధనను ఎంతో మందికి నేర్పవచ్చు, శిక్షణాలయం పెట్టుకోవచ్చు. ఏమంటారు? ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పి ఒప్పించాడు మురళి. సరే నీ ఇష్టం అన్నది తల్లి. సరళి ఇంట్లో ససేమిరా ఒప్పుకోలేదు. బాధను తట్టుకోలేక సరళి రవళిని గట్టిగా హత్తుకుని ఏడ్చేది. అక్క ఏమైంది, ఎందుకు రోజు ఏడుస్తున్నావు, ఎవరో కొట్టారా? అమాయకంగా అడిగేది రవలి. జవాబు రాలేదు. సాయంత్రం యథావిధిగా గుడికి వెళ్తుంటే రవళిని వారించింది రమణి. సరళి కామేశ్వరి మధ్య పెద్ద పెద్ద మాటలు, గొడవలు. సరళిని బాగా కొట్టి కులాంతర వివాహం సరైంది కాదు, దాని వలన కుటుంబానికి తగని మచ్చపడుతుంది, మన వంశ ప్రతిష్ట నీరు కారుతుంది, నువ్వు ఎలాగూ చావాలనుకున్నావు కదా, పద నేనే నీకు మోక్షాన్ని చూపిస్తాను అంటూ సరళిని శౌచాలయంలోకి లాగి కట్టేసి ఒంటి మీద కిరోసిన్ మొత్తం పోసి నిప్పంటించి ద్వారానికి గొల్లెం వేసింది కామేశ్వరి. అమ్మా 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 అని అరుస్తున్న సరళిపై కనికరం చూపలేదు ఆ తల్లి. కాలి వంకాయలా నల్లగా మాడిపోయిన సరళి శవాన్ని ఎదురింట్లో చూసి అక్కా అక్కా అంటూ హతాశురాలైంది రవలి. కామేశ్వరి తనపై ఎవ్వరికీ అనుమానం రాకుండా హత్యను ఆత్మహత్యగా చిత్రీకరించింది. తాను ఒక ఆడదానినే విషయం మర్చిపోయి అతి మూర్ఖంగా ప్రవర్తించి కూతురి ప్రాణాలు బలి తీసుకుంది. నెల రోజుల పాటు జ్వరం భయంతో వణికిపోయింది రవలి. విషయం తెలుసుకున్న మురళి చాలా భయపడ్డాడు. త్వరపడిపోయి పొరపాటు చేశానేమో అంటూ ఆలోచించాడు. దీనిలో ఉన్న నీతి, పెళ్ళికి కావాల్సింది నమ్మకం, సహకారం, బాధ్యత, అర్థం చేసుకోవడం. కానీ కులమతాలంటూ పిల్లల్ని చంపుకోవటం కాదు. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.